లోక కళ్యాణ కారకుడే తన కళ్యాణానికి రమ్మని పిలుస్తాడు. సాక్షాత్తు లక్ష్మీపతే భక్తుల కానుకల్ని ప్రేమతో స్వీకరిస్తాడు. ఆహా, అహోబిలం పరిసరాల్లోని ఆ ముప్పై ఐదు గ్రామాల ప్రజలు ఎంత అదృష్టవంతులు. అహోబిలం అహోబిలం కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ మండలానికి చెందిన గ్రామం. ఇక్కడ ప్రసిద్ధి చెందిన Lakshmi Narasimha Swamy ఆలయం ఉంది. అహోబలం హిందూ యాత్రికులకే కాక పర్యాటక కేంద్రంగా కొండలు, నదులు, ప్రకృతి అలంకారాలకు నైసర్గిక స్వరూపాలు. ఇది ముఖ్యంగా వైష్ణవ యాత్రికులకు పవిత్ర పుణ్యక్షేత్రం. పురాణ ప్రసిద్ధిగాంచిన అహోబిలాన్ని అహోబలం అని కూడా వ్యవహరిస్తారు. నరసింహుడి బలాన్ని, శక్తిని దేవతలు ప్రశంసించడం వల్ల అహోబలమైనది. ఎగువ మహోబలంలో ప్రహ్లాదుని తపస్సుకు మెచ్చి స్వయంభువుగా బిలంలో వెలసినాడు కావున అహోబిలమని కూడా పిలుస్తారు. ఈ క్షేత్రం కర్నూలు జిల్లాలోని నంద్యాల రైల్వే స్టేషన్కు అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోని, ఆళ్లగడ్డకు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. అన్ని ప్రధాన క్షేత్రముల నుండి అహోబిలం చేరడానికి మార్గాలు, రవాణా సౌకర్యములు ఉన్నవి. అహోబిలంలో ప్రధానమైనది భవనాశిని నది. లక్ష్మీ నరసింహుని పద సరసజములు కడిగే పాద్యంగా గగన గంగ భువికి దిగివచ్చింది. ఈ దివ్య తీర్థంలో స్వయంభువుగా వెలసిన దేదేవుడు ఉగ్ర నరసింహస్వామి. పరప భాగవతుడైన ప్రహ్లాదుని రక్షించడం కోసం, హిరణ్యకశిపుణ్ణి వధించడం కోసం హరి నరహరిగా ఆవిర్భవించాడు. ఆ అవతార కథ సాగిన ప్రదేశమే ఈ అహోబిల క్షేత్రం. దిగువ అహోబలంలో వెలసిన ప్రహ్లాదుని సన్నిధానం లక్ష్మీ నరసింహస్వామి విశిష్ట అద్వైతాలకు, కార్యకలాపాలకు కేంద్రం. ఈ క్షేత్రం నూట ఎనిమిది దివ్య క్షేత్రములలో ప్రముఖమైనది. వైష్ణవ ఆళ్వారులు దర్శించి స్తుతించిన క్షేత్రమును మాత్రమే దివ్యక్షేత్రములంటారు. ఈ క్షేత్రం నల్లమల అడవులలో ఉంది. ఆదిశేషుడు పర్వతాకృతి పొందినాడని పౌరాణిక విశ్వాసం. ఈ పర్వత ప్రకృతి సౌందర్యానికి మురిసిపోయిన ఆదిశేషుడు వయ్యారంగా పవళించారు. ఆ పడగలపై శ్రీనివాసుడు, నడుముపై నరసింహుడు, తోకపై మల్లికార్జునుడు ఆవిర్భవించారు. వీరు నల్లమల మగసిరులుగా మలచారు. తిరుమల, అహోబిలం, శ్రీశైలం స్వయం వ్యక్త క్షేత్రాలు. అహోబిల క్షేత్ర ప్రసిద్ధికి, అభివృద్ధికి ఎందరో రాజులు, రాజన్యులు ఎన్నో సేవలందించారు. పల్లవులు, చోళులు, విద్యానగర రాజులు, చాళుక్యులు, కాకతీయులు, విజయనగర రాజులు, రెడ్డి రాజులు అభివృద్ధికి, వికాసానికి తోడ్పడినారు.
పరమశివ భక్తుడైన ప్రతాపరుద్ర మహారాజు దినచర్య ప్రకారం శివలింగం పోతపోయగా నృసింహాకృతి వచ్చినందుకు ఆ విగ్రహాన్ని మొదటి అహోబిల పీఠాధిపతి వారికి అప్పగించి జీవితాంతం నరసింహుని సేవించి పూజించాడు. ఈ క్షేత్రానికి నగరి, నిధి, తక్షాద్రి, గరుడాద్రి, సింగవేల్కుండ్రం, ఎగువ తిరుపతి, పెద అహోబిలం, భార్గవ తీర్థం, నవనారసింహ క్షేత్రం అనే పేర్లు కూడా కలవని పురాణాలు చెప్పుచున్నవి. అహోబిల నృసింహుని సుప్రభాత సుందర సేవలు ఏకాంత సేవల వరకు సొగసులను నింపుకున్నది. నవరాత్రుల విశేష దినములలో అయ్యవారు అమ్మవారు అద్దాల మంటపంలో వింత వెలుగులు విరజిమ్ముతున్నారు. విజయదశమి, సంక్రాంతి పర్వేట ఉత్సవాలలో స్థానికులు చెంచుల విన్యాసాలు, విల్లంబుల ప్రయోగాలు గ్రామీణ వాతావరణానికి అద్దం పడతాయి. ఆలయ విధులలో, పూజా పునస్కారములలో తెలుసో తెలియకో జరిగిన శైథిల్యాలకు ప్రాయశ్చిత్తంగా వర్చస్వతంగా క్షేత్రం విరాజిల్లడానికి పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. ఎన్నో నిత్య సేవలు, అర్జిత సేవలు, ఉత్సవాలు, అభిషేకాలు, వేదాంత ఘోషలు. ప్రబంధ అహోబిలం చేరుకుని ప్రహ్లాద వరదుని సేవించుకుని ఇక్కడి ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనున్న ఎగువ అహోబిలంలోని గుహంతర్భాగాన నిలిచిన అహోబల నృసింహుని అర్చించుకుని భవనాశిని బండమీద నిలిచి భాగవత సుందర జ్ఞాపకాలను పొంది ఉగ్రస్తంభ ప్రదక్షిణలతో పునీతమైన తీర్థయాత్రను ఫలవంతం చేసుకోవడానికి నేడు చక్కని అవకాశమున్నది. భవనాశిని జలాలతో సేద తీర్చుకుని ఓర్పుతో క్రమంగా నవనారసింహ క్షేత్రాలను దర్శించుకుని ప్రహ్లాద బడిలో బండమీద నిలిచి భాగవత సుందర జ్ఞాపకాలను పొంది ఉగ్రస్తంభ ప్రదక్షిణలతో పునీతమై తీర్థయాత్రను ఫలవంతం చేసుకోవడానికి నేడు చక్కని అవకాశముంది. స్థానిక ఐతిహ్యం. హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత నరహరి వీరావేశంతో నల్లమల అడవుల్లో సంచరిస్తుంటాడు. స్వామివారి ఉగ్రత్వం ఎంతకు తగ్గదు. ఆ సమయంలో చెంచులక్ష్మి కనిపిస్తుంది. ప్రహ్లాద వరదుడు ఆమెను చూసి శాంతిస్తాడు, మనువాడాలని నిర్ణయిస్తాడు. అయితే చెంచులు స్వామికి తమ ఆడపడుచులను ఇవ్వడానికి ఒక షరతు పెట్టారు. పెళ్లి కూతురికి ఒలి ఏమిస్తావని అడిగారు. పారువేటోత్సవాల్లో భక్తులు సమర్పించే ధాన్యాన్ని ఇస్తాను అని స్వామి మాటిచ్చాడు. అలా తన వివాహ మహోత్సవానికి సమస్త భక్త జనాలను ఆహ్వానించేందుకు అహోబిలం పరిసరాల్లోని ముప్పై ఐదు గ్రామాల్లో సంచరిస్తాడు నరసింహుడు. చరిత్ర. ఈ క్షేత్రాన్ని పద్దెనిమిది వందల ముప్పైలో కాశీయాత్ర చేసి దానిని గ్రంథస్థం చేసిన యాత్ర చరిత్రకారుడు ఏనుగుల వీరస్వామయ్య తన కాశీయాత్ర చరిత్రలో వర్ణించాడు.
ఆయన వ్రాసిన ప్రకారం పద్దెనిమిది వందల ముప్పై నాటికి ఎగువ అహోబిలానికి దిగువ అహోబిలానికి నడుమ చీకటి గల అడవి ఉండేది. అప్పటికి ఈ స్థలం కుంభకోణం వద్ద నుండే అహోబిలం జియ్యరు వారి ఆధీనం. వారి ముద్రకర్త అహోబిలానికి రెండు క్రోసుల దూరానగల బాచపల్లెలో ఉండి ఈ స్థలాన్ని చూసుకునేవారు. ముద్రకర్త ఎగువ దిగువ స్థలాల్లో అర్చన చేసే అర్చకులిద్దరికీ అప్పుడప్పుడు ఆరు చొప్పున జీతం ఇస్తూ ఉండేవారు. గుడి ఖర్చులకు జియ్యరు పంపే డబ్బు తప్ప మరే దారి ఉండేది కాదు. హైదరాబాదు రాజ్యపు దివాను పేష్కరు రాజా చందులాల ఈ క్షేత్రానికి సంవత్సరానికి వెయ్యి చొప్పున ఇప్పించేవారు. దిగువ అహోబిలంలో కొన్ని పేదల గుడిసెలు ఉండేవని, ఎగువన అవి లేవని, జలము రోగప్రదం కావడంతో మనుష్యులు నివసించేందుకు భయపడేవారని వ్రాశారు. పాల్గొన మాసంలో బ్రహ్మోత్సవాలు జరిగే రోజుల్లో నాలుగు వందల వరాహాల హస్సీలు ఆదాయం వస్తుండేవి. దానిని కందనూరి నవాబు తీసుకుని గుడికి చేయించాల్సిన సౌకర్యాల గురించి మాత్రం పట్టించుకునేవాడు కాదని వివరించారు. ఉప్పుతో సహా ఏమీ దొరకని ప్రాంతంగా ఉండేది. ఏవి కావలసినా బాచపల్లె నుంచి తెచ్చుకోవాల్సి వచ్చేది. అక్కడ ప్రతిఫలించియున్న పరమాత్మ చైతన్యము స్వప్రకాశము చేత లోకులకు భక్తిని కలుగజేయుచున్నది గాని అక్కడ నడిచే ఉపచారములు దానికి నేపాటికిన్ని సహకారిగా నుండలేదు అని ఆయన వ్రాశారు. పారువిటోత్సవాలు. స్వామి పారువిటోత్సవాలకు వచ్చే ప్రతి గ్రామంలో తెలుపులకు ఒక ప్రత్యేకత ఉంటుంది. తెలుపులు అంటే తెలుపు, ఎరుపు రంగులతో అలంకరించిన వేదిక. తెలుపు మంచి మనసును సూచిస్తుంది. ఇక్కడే స్వామి కొలువుదీరి పూజలందుకుంటాడు. ప్రతి గ్రామంలోనూ తెలుపులను సిద్ధం చేసే బాధ్యత వంశపారంపర్యంగా కొన్ని కుటుంబాలకు దక్కుతుంది. పల్లకి మోసే బాధ్యత కూడా వారసత్వమే. తరాల నుంచి ఆ కుటుంబాల వారే మోస్తున్నారు. వీరిని బోయిలంటారు. రుద్రవరం మండలం ఆలమూరు టీ లింగం దిన్నెలకు చెందిన సుమారు నూట ఇరవై మంది నరసింహుని సేవలో తరిస్తున్నారు. స్వామి ఎగువ అహోబిలం నుంచి కిందికి వచ్చినప్పటి నుంచి మళ్లీ కొండపైకి వెళ్లేంత వరకు ఆ ఆశ్రిత రక్షకుడిని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. ప్రతాపరుద్రుడి కాలం నుంచి వీరి కుటుంబాలు ఆ బాధ్యత మోస్తున్నట్లు తెలుస్తోంది. ఎంతటి ఉన్నత విద్యావంతులైనా, ఎంత ఉన్నత ఉద్యోగులైనా స్వామి పల్లకిని ఒక్కరోజైనా మోయాలని పోటీ పడతారు. ఎగువ అహోబలము. ఎగువ అహోబలంలో వేచియున్న మూల విరాట్కు ఉగ్ర నరసింహస్వామి అహోబిల, అహోబల నరసింహస్వామి ఓబులేసుడు అని పిలుస్తారు. గరుడాద్రి, వేదాద్రి పర్వతముల మధ్యన ఈ ఎగువ అహోబిల ఆలయం ఉంది. అకామిడేషన్. అహోబిలంలో వసతి సౌకర్యాలు ఇంకా సరిగ్గా లేవు. వసతి కోసం మూడు అవకాశాలున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం వారి అతిథి గృహంలో ఉండవచ్చు, లేదా అహోబిలం మఠంలో ఉండవచ్చు. How to reach.
చెన్నై, బొంబాయి రైల్వే మార్గాలలో గల కడప స్టేషన్లో దిగి అక్కడి నుండి బస్సులో తొంభై కిలోమీటర్ల దూరంలోని అర్లగడ్డ అనే చోట దిగి అక్కడి నుండి వేరు బస్సులో ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం చేరుకోవచ్చు. నంద్యాల నుండి నలభై ఐదు కిలోమీటర్ల బస్ సౌకర్యం ఉంది. అన్ని వసతులు ఉన్నాయి. రోడ్డు మార్గము హైదరాబాదు నుండి అహోబిలం వెళ్లేందుకు రోడ్డు సౌకర్యం ఉంది. కడప, తిరుపతి నుండి వచ్చువారు చాగలమర్రి నుంచి ముత్యాలపాడు, కిస్నాపురం, బాచపల్లి మీదుగా కూడా అహోబిలం చేరుకోవచ్చు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.